నమస్కారం. ట్రంప్ విధించినటువంటి టారిఫ్లు మన దేశానికి ఒక కొత్త మార్గాన్ని చూపించాయి. ఎలాగో ఈ వీడియో చివరి వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. అమెరికాపై ఆధారపడకుండా ఉండడానికి భారత్ ఇప్పుడు మిషన్ 40ని ప్రారంభించింది. ఇది కేవలం ఒక ప్రణాళిక కాదు, ప్రపంచ వేదికపై భారత్ ఎంత బలమైనదో చాటి చెప్పే ఒక చారిత్రక అడుగు. పశ్చిమ దేశాలు మనల్ని ఇంకా అదే పాత దృష్టితో చూస్తున్నాయి. వలస పాలనలో చితికిపోయిన, సొంతంగా నిలబడలేని దేశముగా భావిస్తూ ఉన్నాయి. కానీ వాళ్ళు మర్చిపోతున్నది ఏమిటి అంటే, ఇది 21వ శతాబ్దపు నవభారత్. ప్రపంచంలో నాలుగో అతిపెద్ద ఆర్థిక శక్తి, అత్యంత వేగముగా అభివృద్ధి చెందుతున్నటువంటి దేశం. ముఖ్యంగా యువశక్తిలో ప్రపంచంలోనే అత్యంత బలమైన దేశం మనది. అందుకే భారత్ను బెదిరించి లొంగదీసుకోవడం సాధ్యం కాదు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఆగస్టు 27న భారత వస్తువులపై 50% టారిఫ్ విధించారు. దీంతో భారత్ భయపడి వాషింగ్టన్ షరతులకు తల వంచుతుందని ఆయన భావించాడు. కానీ ప్రధాని నరేంద్ర మోదీ ఎప్పుడో స్పష్టం చేశారు, భారత్ ఎప్పుడూ కూడా ఒత్తిడికి తలొగ్గదు, అన్యాయమైనటువంటి షరతులను అంగీకరించదు అని. ఆయన మాటలు కేవలం ఊకదంపుడు కాదు, ఒక స్పష్టమైన కార్యాచరణ ప్రణాళిక. అమెరికా ఆంక్షలు విధిస్తే భారత్ తన సొంత మార్గంలో వెళుతుందని ఆయన గతంలోనే సూచనలు ఇచ్చారు. ఇప్పుడు అదే జరిగింది. ట్రంప్ టారిఫ్ యుద్ధానికి జవాబుగా భారత్ ఒక చారిత్రక కార్యక్రమాన్ని ప్రారంభించింది. అదే మిషన్ 40. ఈ వ్యూహం ప్రకారం భారత్ అమెరికా మార్కెట్పై ఆధారపడ్డాన్ని తగ్గించుకొని బ్రిటన్, జపాన్, దక్షిణ కొరియా, జర్మనీ, ఫ్రాన్స్, ఆస్ట్రేలియా, UAE వంటి 40 ముఖ్యమైనటువంటి దేశాలకు ఎగుమతులను పెంచాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఈ ప్రణాళికలో మొదట ఎంచుకున్నది వస్త్ర పరిశ్రమ. ఎందుకంటే ఇది భారత్లో అత్యధిక ఉపాధి కలిగిస్తోంది. గతంలో 11% సుంకం ఉండగా ట్రంప్ నిర్ణయంతో అది 61%కి పెరిగింది. కానీ ఇప్పుడు మిషన్ 40తో భారత వస్త్ర పరిశ్రమ ఇకపై అమెరికా ఆర్థిక స్వార్థానికి బందీ కాదు. ఈ 40 దేశాల మార్కెట్లు నిజానికి మొత్తంగా కలిపి చూస్తే ఏటా $600 బిలియన్ విలువైనటువంటి వస్త్రాలను దిగుమతి చేసుకుంటూ ఉంటాయి. ఇందులో ఎక్కువగా చైనా, బంగ్లాదేశ్ దేశాలదే వాటా. భారత వాటా కేవలం ఒక 5 నుంచి 6%. ఈ అపారమైనటువంటి అవకాశాన్ని భారత్ ఇప్పుడు వాడుకోవాలని చూస్తోంది. ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ల ద్వారా ఎగుమతి ప్రోత్సాహక మండళ్ల సహాయంతో ఈ దేశాలకు మన నాణ్యమైన ఉత్పత్తులను ఎగుమతి చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. బ్రాండ్ ఇండియా క్రింద ఈ ప్రోత్సాహక మండళ్లు సూరత్, పానీపత్, తిరుప్పూర్ వంటి మన ప్రత్యేక వస్త్ర కేంద్రాలను విదేశీ కొనుగోలుదారులకు పరిచయం చేస్తాయి. మిషన్ 40 మొదట వస్త్రాలపై దృష్టి పెట్టినా ఇది కేవలం ట్రైలర్ మాత్రమే. 25,000 కోట్ల రూపాయల బడ్జెట్తో 2030-31 వరకు కొనసాగే సమగ్ర ఎగుమతి ప్రోత్సాహక మిషన్ను ప్రభుత్వం సిద్ధం చేస్తోంది. ఈ మిషన్ ద్వారా అనేక రంగాల్లో అమెరికాపై ఆధారపడ్డాన్ని క్రమపద్ధతిలో తగ్గిస్తుంది. అదే సమయంలో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పరోక్షంగా రూపాయి విలువ తగ్గడానికి సహకరిస్తుంది. దీనివల్ల భారత ఉత్పత్తులు ఆసియాలో మన పోటీదారులతో పోలిస్తే మరింత చౌకగా లభిస్తాయి. భారత్ది గందరగోళం కాదు, ఇది ఒక పటిష్టమైన సుదీర్ఘకాలపు వ్యూహాత్మక ప్రణాళిక. భారత్ను బెదిరించాలని ట్రంప్ చేసిన ప్రయత్నం తెలియకుండానే మనకు ఒక కొత్త మార్గాన్ని చూపించింది. కొత్త మార్కెట్లను వెతుక్కోవాలని భారత్ను ప్రేరేపించడం ద్వారా అమెరికా తన అతిపెద్ద, వేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి వాణిజ్య భాగస్వామిని కోల్పోయే ప్రమాదంలో పడింది. భారత్కు అమెరికా అవసరం కాదని, అమెరికా మన సామర్థ్యాన్ని తక్కువ అంచనా వేసిందని ఆ సత్యం ఇప్పుడే బయటపడింది. ఈ రోజుల్లో భారత్ను ఎవరు బెదిరించలేరు. బలవంతంగా లొంగదీసుకోవాలి అని చూసేవారికి ఇది ఒక గుణపాఠం. మిషన్ 40 కేవలం ఒక ట్రైలర్ మాత్రమే, అసలు సినిమా ఇంకా మొదలు కాలేదు. ఒక మాటలో చెప్పాలంటే అమెరికా ఒక తలుపు మూసివేస్తే భారత్ ఇప్పుడు 40 కొత్త తలుపులను తెరుస్తోంది. అనలిస్ట్ విశ్వ గారి కథనం bharatavarsha నుంచి. Please drop your opinions in comment section. Like, share, subscribe Bharatavarsha for more updates. Jai Hind.